ठीक है सर सर योर नेम प्लीज आपका नाम श्रीनिवास श्रीनिवास बस शिवाय खुदा कर ओके ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా నారా లోకేష్ గారికి ఎంపీ సారా సతీష్ గారికి మిగతా అధికారులకు నా హృదయపూర్వక మా పన్నెండు మంది గ్రూప్ తరఫున హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు ఓకే వీఆర్ బింగ్ అవైతే మీకో అని తీసు లక్నౌం లక్నౌటు హైదరాబాద్ అండ్ హైదరాబాద్ టు విజయవాడ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఆల్ యువర్ టైం కోపరేషన్